బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. 19వ తారీఖు వరకు ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఈ వాయుగుండం ప్రభావం తెలంగాణపై ఉంటుందా, రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు ఉన్నారు. సో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఏ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఎట్లా ఉంది వాతావరణం నెక్స్ట్ 4 డేస్?
ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం అనేది ప్రస్తుతం ఏర్పడింది. ఈరోజు 8:30 గంటలకు ఈరోజు కూడా ఒక మొన్న 13వ తారీఖున ఏదైతే అల్పపీడనం ఏర్పడిందో అదే స్థానంలో ఇంకొక అల్పపీడనం అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ వాయువ్య దిశగానే ప్రస్తుతం ఇది కదులుతుంది. 19వ తారీఖు ఇది మరింత బలపడి ఇటు చూసుకున్నట్లయితే దక్షిణ ఒడిశా కానీ ఉత్తర ఆంధ్ర తీరం గుండా కొనసాగే అవకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. సో 19వ తారీఖున ఇది వాయుగుండంగా కూడా బలపడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే విదర్భ అలాగే చూసుకున్నట్లయితే దానికి అనుగుణంగా ఉన్నటువంటి రాష్ట్రాల మీద ఈ యొక్క మొన్నటి వరకు కొనసాగినటువంటి బంగాళాఖాతంలో కొనసాగిన అల్పపీడన ప్రభావం అనేది ప్రస్తుతం విదర్భ అలాగే దాని చుట్టుపక్కల పరిసర రాష్ట్రాల్లో కూడా కొనసాగడం వల్ల రాష్ట్రంలో దీని యొక్క ప్రభావం కూడా కనిపిస్తుంది. అలాగే ఉపరితల ద్రోణులు కూడా ప్రస్తుతం రాష్ట్రం మీద ప్రభావం చూపించే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈశాన్య అరేబియా మహాసముద్రం నుంచి కూడా ఒక ఉపరితల ద్రోణి అనేది ఈ యొక్క అల్పపీడన ప్రాంతం విదర్భ మీదుగా కొనసాగుతున్నటువంటి అల్పపీడన ప్రాంతంలోకి అనుసంధానంగా పనిచేయడం వల్ల, అలాగే ఇటు ఇది బంగాళాఖాతంలో కూడా అనుసంధానంగా పనిచేయడం వల్ల కూడా నైరుతి ఋతుపవనాలు అనేవి రాష్ట్రంలో విస్తారంగా వీచడం వల్ల కూడా ఈరోజు రేపు సుమారు 19వ తారీఖు వరకు కూడా రాష్ట్రంలో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు అనేవి మనం చూసే అవకాశం కనిపిస్తుంది. రేపు కూడా ఈ యొక్క వర్ష తీవ్రత అనేది అధికంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. రేపు ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్, భూపాలపల్లి ఈ యొక్క జిల్లాలకు మాత్రం Red Alert కూడా ఇప్పటికే జారీ చేయడం జరిగింది.
సార్ ఎట్లా అంటే 2 డేస్ సంబంధించి అంటే రేపు Red Alert ఇచ్చారు, సో ఆ తర్వాత డే ఎట్లా ఉంటుంది సార్?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే నైరుతి ఋతుపవనాలకు సంబంధించినటువంటి వాతావరణ అనుకూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం అవన్నీ కూడా నెలకొల్పడం వల్ల రాష్ట్రంలో 13వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడక్కడ భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు కూడా నమోదైన గణాంకాలు మనం చూడొచ్చు. నిన్న కూడా సుమారు 16 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. అలాగే 5 చోట్ల కనుక చూసుకున్నట్లయితే అతి భారీ వర్షాలు, 11 చోట్ల భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. సో ఆదిలాబాద్లోనే ముఖ్యంగా ఆదిలాబాద్లోనే అధికంగా 3 చోట్ల అతి భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. 2 చోట్ల 17 సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేది నమోదైతే ఒక చోట మాత్రం 16 సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది.
సార్ మనం చూసినట్లయితే వాయుగుండంగా మారుతుంది అంటున్నారు కదా, సో వాయుగుండం ప్రభావం ఉంటుందా మనకు 19th వరకు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే 19వ తారీఖున రాష్ట్రంలో ముఖ్యంగా తూర్పు తెలంగాణ జిల్లాల్లో మినహాయించి మిగిలిన అలాగే ఉత్తర తూర్పు ఉత్తర తెలంగాణలో మినహాయించి మిగిలిన భాగమంతా కూడా మోస్తారు నుంచి తేలికపాటి వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. తర్వాత 20 నుంచి కనుక చూసుకున్నట్లయితే దీని యొక్క ప్రభావం అనేది మనకి లేదని చెప్పొచ్చు. ఒక విధంగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో రాష్ట్రం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే ప్రస్తుతం వర్షాలు కురవడానికి కారణం విదర్భ మీద ఉన్న అల్పపీడనం కారణంగానే వర్షాలు కురుస్తున్నాయి. సో వాయుగుండం వల్ల మనకు ఎలాంటి ప్రభావం ఉండకపోవచ్చు.
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఒక విధంగా తేమతో కూడినటువంటి గాలి అనేది ఇటు రెండు వైపులా అటు బంగాళాఖాతం నుంచి చేకూరుతుంది. అలాగే ఈశాన్య అరేబియా మహాసముద్రం నుంచి కూడా మనకి యొక్క గాల్లో తేమ అనేది చేరడం వల్ల, అలాగే ద్రోణులు కూడా రాష్ట్రం మీద రాష్ట్ర సరిహద్దుల్లో కొనసాగడం వల్ల ఉపరితల చక్రవాకాలు, సో ఇవన్నీ కూడా కలగలిసి మనకి రాష్ట్రానికి అధిక మొత్తంలో వర్షాన్ని చేకూర్చే అవకాశాలు ఈరోజు రేపు కూడా కనబడే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఓవరాల్గా రాష్ట్రంలో రెయిన్ఫాల్ ఎట్లా ఉంది? సర్ప్లస్లో ఉందా, డెఫిసిట్లో ఉన్నామా?
ఒక విధంగా చూసుకున్నట్లయితే జూన్లో మనకి ఒక 26% మన లోటు అనేది కనిపించినప్పటికీ కూడా జూలైలో మనకి 8% వరకు కూడా ఈ లోటు అనేది కనిపించింది. ఒక విధంగా ఆ లోటు జూన్లో కనిపించిన లోటు అనేది జూలైలో కొంతవరకు తీరినప్పటికీ కూడా ఆగస్ట్ స్టార్టింగ్ వచ్చేసరికి మనకి లోటు వర్షపాతం అనేది రాష్ట్రం మీద కొనసాగింది. ప్రస్తుతం కనుక కురిసినటువంటి వర్షాల వల్ల మనం చూసుకున్నట్లయితే ఈ లోటు అనేది 10% తగ్గిందని, అలాగే వర్షం కూడా 10% పెరిగిందని చెప్పొచ్చు. ముఖ్యంగా రాష్ట్రం అంతటా కూడా చూసుకున్నట్లయితే మనకి ఒక విధంగా 92% మనకి నారాయణపేటలో ఈ యొక్క వర్ష అధికంగా నమోదైంది. అలాగే చూసుకున్నట్లయితే సిటీ కనుక చూసుకున్నట్లయితే 30% కూడా 38% సిటీలో కూడా నమోదైంది. ఇంకా మనకి చూసుకున్నట్లయితే నిర్మల్లో మనకి ఇంకా లోటు అనేది కనిపిస్తుంది 43%.
ఓకే, అంటే నిన్న మొన్న కూడా నిర్మల్లో భారీ వర్షాలు కురిసినట్టున్నాయి. సో ఇది రీప్లేస్ కదా?
ఒక విధంగా చూసుకున్నట్లయితే గత జూన్ నుంచి ఇప్పటి వరకు కూడా నిర్మల్ జిల్లాగా ఉన్నటువంటి నిర్మల్ మనకి తక్కువగానే వర్షపాతం అనేది నమోదవుతుంది. సో ఈ యొక్క ఇంకొక 2-3 రోజులు కనుక కురిస్తే ఏదైతే లోటు 43% అనేది కనిపిస్తుందో ఆ లోటు కూడా భర్తీ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
సో ఈ రైనీ సీజన్లో మనకు అధిక వర్షపాతం నమోదవుతాయి అనుకోవచ్చా?
ఒక విధంగా చూసుకున్నట్లయితే మనకి లాంగ్ రేంజ్ ప్రిడిక్షన్ ప్రకారం కూడా చూసుకున్నట్లయితే రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకి కూడా వర్షపాతం అనేది అధికంగా ఉంటుందనేసి కూడా చూడించడం జరిగింది. ఒక విధంగా ప్రథమ భాగంలో ఒక నైరుతి ఋతుపవనాల ప్రథమ భాగంలో మనం ఆశించిన స్థాయిలో వర్షాలు రానప్పటికీ కూడా మనం రెండో ఫేజ్లో ఉన్నప్పటికీ రెండో ఫేజ్లో ఉన్నప్పటికీ మనకి ఒక విధంగా ఆగస్టు నెలలోనే ఆశించిన స్థాయిలో ఏదైతే ఫోర్కాస్ట్ ఇచ్చామో ఆశించిన స్థాయిలో అయితే వర్షాలు అనేవి కురుస్తున్నాయి. సో ఈ యొక్క తీవ్రత కురిసిన వర్షాలు అనేవి ఆగస్టు వరకు కొనసాగి ఈవెన్ సెప్టెంబర్లో కూడా ఇదే తీవ్రత వచ్చే అవకాశం కనిపిస్తుంది.